METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. శంకరపట్నం మండలం కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఉమ్మడి కరీంనగర్ జిల్లా D P M district programme manager Surender Reddy ఆధ్వర్యంలో ఎయిడ్స్ నియంత్రణపై అవగాహన సదస్సును నటరాజ్ కల్చరల్ మీడియా కళాజాత బృందం వారిచే శంకరపట్నం బస్టాండ్ అంబేద్కర్ చౌరస్తా ఆవరణలో సాయంత్రం కళాకారులు తమ ఆటపాటలతో హెచ్ఐవి ఎయిడ్స్ పైన ప్రజలకు చైతన్యపరిచి ప్రజలలో అవగాహన కల్పించారు. ప్రజలు హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలని, అప్రమత్తంగా ఉండాలని, ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదని, ఎయిడ్స్ వ్యాధి వచ్చిన వారి పట్ల వివక్షత చూపకూడదని, ఈ వ్యాధి ఏ విధంగా సోకుతుందో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో K A J P S plus C C S C S C సభ్యురాలు టి సరిత, ఎల్డబ్ల్యూఎస్ సభ్యురాలు అనిత మరియు నటరాజ్ కల్చరల్ మీడియా కళాజాత బృందం కళాకారులు గోనెల సమ్మన్న, నాగరాజు నాయక్, మమత, మధు, నిశాంత్, మల్లికార్జున్ పాల్గొన్నారు.
ఈరోజు కేశవపట్నం మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ తెలంగాణ రాష్ట్రం వారి ఆధ్వర్యంలో కరీంనగర్ డిపిఎం మన సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎయిడ్స్ నియంత్రణపై అవగాహన సదస్సు కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే నటరాజ కల్చరల్ మీడియా కరీంనగర్ కళాజాత బృందం చేత ఈరోజు ఎయిడ్స్ పైన ఎయిడ్స్ నియంత్రణ పైన అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఎయిడ్స్ అనేది అంటించుకునే వ్యాధి, అంటువ్యాధి కాదు. మరి ఎయిడ్స్ హెచ్ఐవి బాధితుల పైన వివక్షత చూపకూడదు అనేది మనం ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎయిడ్స్ను మనం బాధితులను మనను ఆదరిద్దాం, వారికి అండగా నిలుద్దామని ఈ తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ సంస్థ నియంత్రణ సంస్థ ద్వారా తెలియజేస్తున్నాము.